కథా ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ పాలగుమ్మి పద్మరాజు గారు రాసిన పంతం. గోదావరి వరదలు పొగలాగా చుట్టలు చుట్టుకుంటూ ప్రవహించే ఆ చిక్కటి నీటిని చూస్తూ ఉంటే భయం వేస్తుంది ఎలాంటి వాళ్ళకైనా. చాకలి వాళ్ళు మాత్రం నీటి ప్రవాహంలోకి నిర్భయంగా ఈదుకు వెళ్ళి నదిలో కొట్టుకు వచ్చే చెట్లని కొమ్మల్ని గట్లకు తెస్తూ ఉంటారు. ప్రతిరోజు పొద్దున్నే చాకలి వాళ్ళంతా చిన్న చిన్న తెప్పల్ని పొట్ట కింద వేసుకుని గోదావరిలోకి దిగుతారు. సాయంకాలం అయ్యేసరికి గట్టు నిండా పుల్లలు గుట్టలుగా పడి ఉంటాయి. మగవాళ్లంతా నడేట్లోకి పోతే ఆడవాళ్లు పొడుగుపాటి గడలకి కొంకెలు కట్టి గట్టున నిలబడి అంది అందనంత మేర పుల్లలు దాటిపోనీయకుండా గట్టుకు లాక్కుంటూ ఉంటారు. ఆ రోజుల్లో గోదావరి మహాకోలాహలంగా ఉంటుంది. గోదావరి తన మహాప్రవాహంలో అరణ్యాలకి అరణ్యాలని వేళ్లతో పెల్లగించుకుని వస్తూ ఉంటే ఆ గోదావరి నరికట్టి పుల్లలనన్నింటినీ గట్టుకు చేర్చి ప్రకృతి కంటే తమ ఆధిక్యాన్ని నిలబెట్టుకుంటూ ఉంటారు మానవులు. పుల్లలు పట్టడానికి చాలా నేర్పు కావాలి. కేవలం బలం వల్ల ప్రయోజనం లేదు. నడి ప్రవాహంలో ఒక చెట్టు మన వశమైతే ఆ ప్రవాహానికి మనం కొంత లొంగితే గాని మనకి ఆ చెట్టు స్వాధీనంలోకి రాదు. ఆ పుల్లలు పట్టడంలో ఒక విధమైన పోటీ ఉంది. అది చాకలి వాళ్ళ నేర్పుకి కొలబద్ద. ఒక్క పుల్లల మీద యావే కాదు వాళ్ళని ప్రోత్సహించేది. ఆ పోటీలో వాళ్ళ గౌరవలాఘవాలు ఇమిడి ఉన్నాయి. అందులో నెగ్గినవాడు వాళ్లలో వీరుడన్నమాట. వాళ్ళు ప్రాణాలనైనా లక్ష్యపెట్టకుండా సుడిగుండాల్లోకైనా పోతూ ఉంటారు. రామికి చాలా పెంకిదని పేరు. ప్రతి విషయమై ప్రతి వాళ్లతోనూ పోట్లాడడం దాని స్వభావం. ఆమె కన్నుచీకటి ఉండగానే ఒక కొంకికర్ర పుచ్చుకొని తన ఇంటికి దగ్గరగా ఉన్న రేవులోకి వెళ్ళి నిలబడుతుంది. ఇక ఆనాడు ఆ రేవులోకి ఎవ్వరూ రావడానికి వీల్లేదు. ఎవరైనా సాహసిస్తే పోట్లాట ప్రారంభమవుతుంది. ఆమె నోరు మహావాడి. 2-3 సార్లు పోలీసులు ఆమెను భయపెట్టి చూశారు. తక్కిన వాళ్ల మీదకి మళ్ళేనే ఆమె వాళ్ల మీదకి చర్రున లేచింది. అధికారులు తమకిచ్చిన అధికారాన్ని ఆమె మీద చలాయించలేకపోయారు. గోదావరి పుల్లలు తన ఒక్కతివే కావని ఆమెకు అర్థమైనప్పటికీ తను అందరికంటే మొట్టమొదటగా వచ్చి ఉండగా ఇంకొకళ్ళు తనకంటే తర్వాత వచ్చి పుల్లలు పట్టడంలో ఏమి సబబుందో ఏ న్యాయవాది ఆమెకు చెప్పలేదు. న్యాయం ఏ పక్కనున్నా న్యాయం కంటే బలమైన ఆమె నోటికి జడిసి ఇంకే ఆడది ఆ రేవులోకి రాదు. వెంకడు మంచి హుషారు మనిషి. అతడు కోరి తగాదా తెచ్చుకోగలడు. చాకలివాడలో వయసు వచ్చిన ఆడపిల్లలందరికీ వెంకడంటే చాలా ఇష్టం. వాళ్ళ దృష్టిలో అతడొక వీరుడు. వెంకటి తండ్రికి రామి తండ్రికి చాలా కాలం నుంచి చాలా తగాదాలు ఉన్నాయి. వెంకటి తండ్రి ఒకసారి రామి గుడిసెకు నిప్పంటించాడు కూడా. అతడు కనిపిస్తే చాలు రామి అతన్ని తిడుతూ ఉంటుంది. వెంకడు ఆడదాంతో ఎందుకని అంతగా ఎప్పుడూ కలగజేసుకోలేదు. తోటి ఆడపిల్లలందరికీ రామి అంటే అసహ్యం.
ఆమెను వాళ్లలో వాళ్ళు మొగముండ అనుకునేవారు. రామి రోజూ రేవులోకి వచ్చిన ఆడవాళ్ళనందరినీ తరిమేస్తుందని వెంకడికి తెలిసింది. ఆ సంగతేంటో కనుక్కుందామని అతడు ఒక రోజున రేవులోకి వచ్చాడు. రామి పుల్లలు పడుతోంది. ఇద్దరు ముగ్గురు ఆడవాళ్లు గట్టు నిలబడి ఈర్ష్యగా చూస్తున్నారు. వెంకడు ఒక కొంకికర్ర చేతిలోకి తీసుకున్నాడు. రామి చర్రున లేచింది. యారా ఎదవకానా, ఆడదాంతో పోటీకొచ్చావా? వెంకడు, నువ్వు ఆడదానివంటే నేను అరగను. మాటలు తిన్నగా రాని, నువ్వు కొంకి నడెట్లో కెడతారు. నేను ముందొచ్చిన రేవులోకి నువ్వెందుకొచ్చా? సిగ్గునేదే. రేవుని బాబుదా? నేను ముందొచ్చా, నేను తర్వాత వచ్చా. పెంకెదవలు ఆడదంత సమంగా. నువ్వు న్యాయంగా నింపాదిగా మాట్లాడితేనే నేను పోతాను. నింపాదేంట్రా నింపాది, నా పుల్లలన్నీ పట్టుకుంటా. పోనీ నీకు అందని పుల్లలు నేను ఒలుకుంటాలే. నాకందని పుల్లలు నడేట్లోనే. ఇక రేవు వదిలిపోతే వెంకడు వెనుదీసినట్టు అవుతుంది. తన తెప్పని గట్టుమీద పడేసి కొంకికర్రతో పుల్లల్లాగడం ప్రారంభించాడు. రామి ఎలా లొంగుతుందో వెంకటికి తెలియడం లేదు. ఆమె ఈడువాళ్లంతా వెంకడు కన్నుగీటితే కరిగిపోతారు. ఈమె ఒక్కతే అతన్ని తలదన్నినట్టుగా కబుర్లు చెబుతుంది. వాళ్లలో వాళ్ళకి ఎన్ని తగువులున్నా ఆమెను ఎదిరించి అతను ఎప్పుడూ తిట్టలేదు. ఆ పైని తనతోనే కాదు అందరితోనూ అంతే. దీన్ని ఎలాగైనా సాధించాలి. గట్టును నిలబడి పుల్లలు పట్టడంలో రామి వెంకడిని జయించింది. వెంకడు ఆమె చేతి ఒడుపు, ఆ పుల్లలు లాగడంలో ఉండే నాజూకు చూశాడు. అతని కొంకికి తగులుకున్న పుల్లల్లో సగం ప్రవాహంలో జారిపోయాయి. ఆమె కొంకికి తగిలిన పుల్ల గట్టుకు వచ్చిందన్నమాటే. అతడు ఎంత ప్రయత్నం చేసినా చాలా పుల్లలు కొంకి కింద నుంచి దొర్లిపోతూ ఉండేవి. గట్టున నిలబడి ఇన్ని పుల్లలు పట్టవచ్చని అతనికి ఎప్పుడూ తోచలేదు. అతడు ఆమె నేర్పరితనాన్ని ఆశ్చర్యంగా చూస్తూ అలా కూర్చుండిపోయాడు. ఆనాడు గోదావరి చాలా భీకరంగా ఉంది. నాలుగు పక్కల ఆకాశం నిండా నల్లని మబ్బులు కమ్మాయి. సన్నని చినుకు పడుతోంది. గాలి ఎక్కువగా ఉంది. చాలామంది చాకలి వాళ్ళు భయపడి ఆనాడు గోదావరిలోకి దిగలేదు. ఆ వేళ వెంకడు తన తెప్పని పొట్ట కింద వేసుకుని దిగాడు. ఆ రోజున ఒక ఆడదాంతో పోటీ వేసుకుని గట్టును కూర్చోవడం అతనికి నచ్చలేదు. ఎవరూ సాహసించి దిగలేకపోతున్నారు. అందుకని అతడు సాహసించాడు. అతని వెనక కొంతమంది దిగారు. అతడు తన పుల్లలన్నింటినీ రామి ఉన్న రేవులోకి చేరుస్తున్నాడు. రామి గట్టుని నిలబడి దీక్షగా పడుతోంది. మధ్యాహ్నం తిరిగేసరికి తక్కిన చాకలి వాళ్ళు పుల్లలు పట్టడం మానేసి ఇళ్లకి పోయారు. రామి వెంకడు మిగిలారు. వెంకడు బాగా అలసిపోయినప్పటికీ రామి కంటే ముందుగా ఇంటికి పోకూడదనుకున్నాడు. కనుచీకటి పడుతోంది. చినుకులు గాలి ఎక్కువవుతున్నట్టుగా ఉంది. నువ్వింకా ఎంతసేపుంటా? నువ్వింకా ఎంతసేపుంటా?
వెంకడు మళ్లీ నీళ్లలోకి దిగబోతున్నాడు. రామి నీటి అంచున రాళ్ల మీద ఒడుపుగా నిలబడి పుల్లల్ని లాగుతోంది. జాగ్రత్త, జారి నీటిలో పడిపోతావు. నీ సంగతి నువ్వు చూసుకో, నేను పడితే నువ్వేం తీయక్కర్లేదులే. పెద్ద కబుర్లు చెబుతున్నావు గానీ నువ్వు పడిపోతే నేనే తీయాలి. దూరాన ఒక పెద్ద చెట్టు కొట్టుకుంటూ వస్తోంది. వెంకడు ఈదుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ చెట్టు చాలా బరువుగా ఉంది. ఆ పైన బాగా అలసిపోయాడు. రామితో పంతం కోసం దిగాడు. లేకపోతే అతను అలసిపోయిన మీదట దిగడు. చెట్టును లొంగదీశాడు. మెల్లగా బారలు వేసుకుంటూ గట్టుకు వస్తున్నాడు. కన్నెత్తి గట్టువైపు చూశాడు. కనుచీకట్లో గట్టు కనిపించలేదు. నెమ్మదిగా బార వేస్తున్నాడు. గట్టు కొద్దిగా కనిపించింది. రామి మొలలోతు నీళ్లల్లో దిగి అంది అందని ఒక పెద్ద కొయ్యను కొంకితో పట్టడానికి ప్రయత్నిస్తోంది. ఒడ్డో రకంగా ఉంది, దాన్నొగ్గేయ్ అంటూ కేక వేశాడు. నీ సెట్టు నువ్వు చూసుకో అంది రామి. అదేమైపోతేనే పెంకిమొండ, దానికి తెలీదా, అట్టే దిగితే చస్తుంది. కాని గట్టుకేసి చుట్టం మాత్రం అతడు మానలేదు. ఒక్కసారి రామి తూలి మళ్ళీ నిలదొక్కుకుంది. వెంకటి నోటి చివరిదాకా వచ్చిన కేక ఆగిపోయింది. ఇక అటు చూడకూడదనుకుని తల వంచి ఈదుకుంటూ వస్తున్నాడు. ఇంతలో ఏదో జారినట్టుగా చప్పుడైంది. అతని గుండె లాగిపోయాయి. చేతులు చెట్టును వదిలేశాయి. తలెత్తి చూశాడు. రామి లేదు. గలగలా శక్తి కొద్దీ గట్టుకు ఈదుకుంటూ వచ్చాడు. 10 గజాల కింద ప్రవాహంలో గలగలా కొట్టుకుంటున్న తలకాయ కనిపించింది. ఒక చేత్తో రామిని పైకెత్తాడు. రామి రెండు చేతులతోనూ అతని మెడ మెలివేసింది. ఇద్దరూ మునిగిపోయారు. పెద్ద ప్రయాసతో మెడ విడిపించుకొని పైకి తేలి ఊపిరి పీల్చుకున్నాడు. రామికి స్పృహ తప్పింది. నెమ్మదిగా ఆమె మెడ తన వీపు మీద ఆంచి ఒక్క చేత్తో నీటి మీద నిలదొక్కుకున్నాడు. గట్టు దగ్గర నుంచి ప్రవాహం ఈలోగా ఇద్దరినీ మళ్లీ లోపలికి నెట్టింది. గట్టు చేరలేనేమో అని అతనికి భయం వేసింది. పుల్లలు పట్టి పట్టి చేతులు పట్టు తప్పుతున్నాయి. ఊపిరి నిలబట్టం లేదు. కళ్ళు మూసుకొని గట్టువైపు రెండు శరీరాలని ఈడుస్తున్నాడు. ఒక యుగం గడిచినట్టుగా అయింది. ఇంతలో గట్టు చేతికి తగిలింది. అక్కడ ప్రవాహం గట్టును నిలువుగా కోసివేసింది. అతి ప్రయత్నంతో చెయ్యెత్తి గట్టు మీద వేశాడు. అండ ఊడి కింద పడింది. ఇద్దరూ మళ్లీ మునిగిపోయారు. అతనికి స్పృహ తప్పుతున్నట్టుగా అనిపించింది. నెమ్మదిగా ఎలాగోలాగా కష్టపడి రెండు శరీరాల్ని గట్టుకు చేర్చాడు. ఒక్క క్షణం వెల్లికలా గట్టు మీద పడుకొని ఆయాసం తీర్చుకున్నాడు. రామి శరీరం కదిలింది. కొద్దిగా మూలుగు వినపడింది. అతడు లేచి ఆమెను అటూ ఇటూ తిప్పాడు. వచ్చిరాని స్పృహలో ఆమె అతని చేతిని రెండు చేతులతోనూ పట్టుకుంది. ఆ స్పర్శలో ఆమె ఎంతో చెప్పదలుచుకున్నట్టుగా, అదంతా తనకి తెలిసిపోయినట్టుగా అనిపించింది. రామిని భుజాన వేసుకుని వెంకడు చాకలివాడవైపు బయలుదేరాడు. ఎంత చిత్రమైన పని జరిగింది! తాను తీసినట్టుగా ఆమెకు తెలిసిందంటే.
నువ్వు జారిపడిపోతే నేను తీయ్యా అన్నాడు తమాషాగా. చివరికి అలాగే జరిగింది. రామిని భుజాన వేసుకుని వెంకడు చాకలివాడవైపు బయలుదేరాడు. ఎంత చిత్రమైన పని జరిగింది! తను తీసినట్టుగా ఆమెకు తెలిసిందన్నమాటే. నువ్వు జారిపడిపోతే నేనే తీయాలన్నాడు తమాషాగా. చివరికి అలానే జరిగింది. ఆమెతో పంతం వేసుకున్నాడు. ఎందుకొచ్చింది అసలు ఆ పంతం? ఆమెను ఇంతకాలం ఎందుకు అసహ్యించుకున్నాడు? ఆమె పొగరుబోతుతో తనకెందుకు ఆమె జోలి? ఆమెను ఎలాగైనా లొంగదీయాలనుకున్నాడు. లొంగదీయలేకపోయాడు. అందుకు అతనికి చిరాకు వస్తోంది. ఆమెతో సమంగా ఇంకే ఆడపిల్లలు పుల్లలు పట్టలేరు. ఆమెతో ఎవ్వరూ పోటీ పడలేరు. ఆమె అసలైన పిల్ల, కొంచెం పెంకిది. అయితే తను మాత్రం పెంకివాడు కాదు. ఆమె జారి నీటిలో పడిపోవడం, తను తీయడం, ఇంతటి ఘనకార్యం అతడు ఇంతవరకు చేయలేదు. ఈసారి ఆమె ఎలాగోలా తనకి లొంగిపోయింది. ఇంత కష్టపడి రక్షించిన ఆమె దేహం నైతికంగా తనదైపోయిందనుకున్నాడు వెంకడు. ఆమెను జయించాననుకున్నాడు. వెంకడికి ఈ లోకంలో ఏ ఆడపిల్ల ఒంటికి ఈ పొంకం, ఈ నునుపు, ఈ మెత్తదనం ఉండదనిపించింది. ఆమెకు కొంచెం స్పృహ వచ్చినప్పుడు తన చేతిని రెండు చేతులతోనూ నొక్కింది. ఆ స్పర్శలో ఎన్నో సంగతులున్నాయి. తనని నీటిలోంచి రక్షించినందుకు కృతజ్ఞత, పంతంలో ఓడిపోయినట్టుగా ఒప్పందం. నెమ్మదిగా ఆమె శరీరాన్ని దించి వెంకడు రామి తల్లిదండ్రులను పిలిచాడు. చాలామంది చుట్టూ చేరారు. రామి తల్లి నెత్తి నోరు బాదుకుంటూ ఏడుస్తోంది. తండ్రి నోట మాటలేక చతికిలబడిపోయాడు. చాకలి పెద్దవాళ్లంతా చుట్టూ చేరి తలా ఒక వైద్యం చేస్తున్నారు. కడుపు నొక్కి నీళ్లు తీశారు. మంటం చేసి ఒంటిని కాచారు. రామి తల్లి గొంతెత్తి ఏడుస్తోంది. దొంగ నా కొడుకో, నా తల్లిని చంపేశాడమ్మో. వెంకడికి ఆ ఏడుపు వినపడలేదు. అలసిపోయిన చూపులతో రామినే చూస్తూ ఉన్నాడు. రామి కొద్దిగా కదిలింది. కళ్ళు సగం విడిపడ్డాయి. వెంకడు దగ్గరగా వెళ్ళాడు. రామి వెంకడిని చూసింది. కానీ బాధచేత వికృతమైపోయిన ఆ చూపుల్లో ఆప్యాయం వెంకడు ఒక్కడే గ్రహించాడు. వెంకడికి గుండె జల్లుమంది. రామి తల్లికి ఆ చూపు ఆమె అనుమానాన్ని స్థిరపరిచింది. ఆమె గొంతెత్తి గట్టిగా ఏడ్చింది. అమ్మో దొంగ నా కొడుకో, నా తల్లిని ముంచేశాడమ్మో. వెంకడు నిర్ఘాంతపోయాడు. తనింత శ్రమపడ్డదానికి ప్రతిఫలమిదా? రామి ఎగ ఊపిరి పట్టింది. రామి తండ్రికి వెంకడితో వెనకటి దెబ్బలాటలన్నీ గుర్తుకొచ్చాయి. నీ సంగతి కనుక్కుంటానుండు, పోలీసు వాళ్ళని తీసుకొత్తా అంటూ గబగబా లేచి వెళ్ళిపోయాడు. వెంకడు ఇంకా కొంచెం అలసిపోయి ఉంటే రామితో తాను గోదావరిలో కలిసిపోయి ఉండును. అంత కష్టపడి ఆమెని పైకి తీశాడు. దాని ప్రాణమా చివరికి దక్కేటట్టు కనపడలేదు. తనకి మిగిలింది ఈ నేరం. వెంకడు ఈ లోకమంతా చెడ్డదనుకున్నాడు. తాను రామి ఈ లోకంలో తప్పు పుట్టారు.
కథా ప్రపంచంలోని శ్రోతలు పాలగుమ్మి పద్మరాజు గారు రాసిన పంతం కథ విన్నారు. ఈ కథ 1938లో భారతి పత్రికలో ప్రచురింపబడింది. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.